వ్యక్తిని నాకు వెల్విషర్స్, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, నా కుటుంబ సభ్యులు ఎవరు ఎంతమంది అంటే అంతమంది ఓట్లు వైఎస్ఆర్ పార్టీకే వేస్తాం. మాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం. ఇది మాత్రం వాస్తవం. టికెట్తో మాకేం సంబంధం లేదు. రాజకీయాల్లో టికెట్ గురించి 2014లోనే మరి సుబ్బారెడ్డి గారు అయితే అయాల ఆయన ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి నాగిరెడ్డి గారు నేను నీ గురించి కులబలము ధనబలం ఉన్నోళ్ళని వదులుకోవాల్సి వస్తుంది, ఏంటి నీ పరిస్థితి అన్నాడు. సార్, జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి, నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఆ ఎమ్మెల్యే సీటుతో నాకు సంబంధం లేదు, నేను వైఎస్ఆర్ పార్టీలో ఉంటాను, జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం, అందుకే ఈ పార్టీకి వచ్చానని కూడా చెప్పాను. అలాగనే మరి 2019లో కూడా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండే నాగిరెడ్డి నీ పరిస్థితి ఏంటని విజయసాయి రెడ్డి గారు అడిగారు. సార్, గెలుస్తాననుకుంటే మీరు టికెట్ ఇస్తారు, నేను గెలవననుకుంటే నాకు టికెటే అక్కర్లేదు, జగన్ గారు ముఖ్యమంత్రి కావాలా, నాకు ఎమ్మెల్యే టికెట్తో నాకు సంబంధం లేదు అని చెప్తూ ఓ మాట అన్నాను. మీరు గెలుస్తారంటే కదా ఇస్తారండి, జయాపజయాలు దైవ నిర్ణయం, అది మన చేతిలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఎన్టీ రామారావు చిత్తరంజన్ దాస్ మీద ఓడిపోయాడు. కోమటి అభ్యర్థి సొంత ఊళ్ళో చిరంజీవి కోమటి అభ్యర్థి చేతిలో ఓడిపోయాడు. సార్, జయాపజయాలు దైవ నిర్ణయం, మీరు చెప్పగలుగుతారా జగన్మోహన్ రెడ్డి చెప్పండి, చెప్పలేకపోతే నాకు ఇంటర్వ్యూ ఇప్పించండి, నేను జగన్తో మాట్లాడతాను అని ఆయనకి కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, టికెట్ అయితే నాకు ఇచ్చారు, నన్ను ఆయనే టికెట్ ఇచ్చాడు, ఆయనే ఆర్థిక సాయం చేశాడు, ఆయనే నన్ను గెలిపించుకున్నాడు.